ఓం సాయిరామ్. నడి సంద్రంలో నావలాంటి మన జీవితాలకు దారి చూపించేది, దరి చేర్చేది మన బాబావారేనండి. అదృష్టం కొద్దీ మనకు బాబా లాంటి గురువు లభించారు. సాయినాథుని మనస్ఫూర్తిగా నమ్మితే బాబావారు మన మనోభావాల్లోని తప్పులను గ్రహించి తీర్చిదిద్దుతారు. మనశ్చాంచల్యాన్ని పటాపంచలు చేసేస్తారు. మానసికంగా మనలో మార్పు కలిగేలా వేలు పట్టి నడిపిస్తారు. మనసారా సాయిని వేడుకుంటే కష్టాలు మన వద్దకు రాకుండా సాయినాథుడు అండగా ఉండి మనల్ని రక్షిస్తారు. సాయి దయామయుడు మన నుండి ఎటువంటి ఫలితాన్ని ఆశించకుండా మనలను రక్షిస్తారు. మనం సాయికి అర్పించవలసింది కేవలం ప్రేమను మాత్రమే. ప్రేమతో సాయినాథుడిని ఆరాధించి బాబా తత్వాన్ని ఆచరించడమే.